ఇప్పుడు మనం murukulu చేసుకుందాము డిఫరెంట్ వేలో. అంటే ఎప్పుడు చేసుకునే వాటిలా కాకుండా డిఫరెంట్గా పాలకూర వేసుకొని చేసుకుందాము. మామూలుగా పిల్లలు ఆకుకూరలు తినరు కదా, ఇలా పాలకూర వేసుకొని murukulu చేసుకుంటే, అంటే స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి స్నాక్స్ బ్యాగ్స్లో కూడా పెట్టొచ్చు. మనం మామూలు మురుకులు లాగానే ఇవి కూడా నిల్వ ఉంటాయి. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. మీరు ఎప్పుడైనా ఆకుకూరలతో murukulu ట్రై చేశారా? చేసుంటే చేశామని, తెలియని వాళ్ళు తెలియదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు పాలకూరతో murukulu ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పాలకూర ప్యూరీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం పాలకూరను నేను బ్లాంచ్ చేసుకుంటున్నాను. అంటే వేడి నీళ్ళల్లో ఒక్క నిమిషం వేసుకుంటున్నాను. నేను ఒక పెద్ద కట్ట పాలకూర తీసుకున్నాను. ఈ నీళ్ళలో ఒక్కటంటే ఒక్క నిమిషం ఉడికించాలి పాలకూరని. ఒక్క నిమిషం తర్వాత నీళ్లు వార్చేసి చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో మనం బ్లాంచ్ చేసుకున్న పాలకూర వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలి. దాంట్లో 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇందులో కొత్తిమీర కూడా వేసుకున్నానండి కొంచెం. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను, మీరు కావలసినన్ని వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను నెయ్యి కరిగించి వేసుకుంటున్నాను. నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకొని కలుపుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి వేసేసుకున్నాను. కావాలనుకుంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు. మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా కారం పొడి అయినా. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకున్నాను. సాల్ట్ ఎప్పుడైనా చూసుకోవచ్చండి, పర్లేదు, కొంచెం తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. మరి గట్టిగా కలపొద్దండి, మనం murukulu చేసే మౌల్డ్లోంచి వచ్చేలాగా చూసుకోవాలి. దీంట్లోంచి కొంచెం పిండి ముద్ద తీసుకోవాలి. murukulu చేసుకునే మౌల్డ్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ రాసుకొని ఈ పిండి పెట్టుకోవాలి. ఏం లేదు, పిండి పెట్టుకొని మురుకుల్లాగా ఒత్తుకోవాలి.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మురుకుల్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకునేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఒక్క నిమిషం కాలిన తర్వాత తిరిగేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత తిరిగేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆయిల్లోంచి తీసేసుకోవాలి. అంతే, క్రిస్పీ క్రిస్పీగా డిఫరెంట్గా పాలకూర murukulu ప్రిపేర్ అయిపోయాయి. పిల్లలకు మాత్రం బాగా నచ్చుతాయి, అసలు అందులో డౌట్ లేదు. మీరు స్నాక్స్ బాక్స్లో పెట్టొచ్చు, లేదంటే ఈవినింగ్ రాగానే తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు చేసుకునే వాటిలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి, మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.